జుట్టు స్కూల్ స్కూల్కి వస్తున్నారంటూ ఓ టీచర్ కత్తర పట్టుకుని స్వయంగా తానే విద్యార్థులకు పేను కొరుకుడు మాదిరిగా కటింగ్ చేసి వికృతి చేష్టలకు పాల్పడింది ఇళ్లకు వెళ్లన విద్యార్థుల హెయిర్ స్టైల్ చూసి అవాకైన తల్లిదండ్రులు స్కూల్ వద్దకు వచ్చి ఆందోళన చేపట్టారు ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పేరువంచ్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శిరీష అనే ఇంగ్లీష్ ఉపాధ్యాయరాలు ఎనిమిది మంది విద్యార్థులు జుట్టు కత్తిరించి పైసాచ్చిక ఆనందం పొందారు కొందరు విద్యార్థులు జుట్టు పెంచి రోజు తరగతులకు హాజరవుతున్నారని ఎన్నిసార్లు కటింగ్ చేయించుకొని స్కూల్కి రావాలని హెచ్చరించిన మాట వినడం లేదని స్వయంగా ఉపాధ్యాయులు అనే బార్బర్ అవతారం ఎత్తింది ఓ కత్తెర తీసుకుని తనకి వచ్చిన విధంగా ఎనిమిది మంది విద్యార్థులకు జుట్టు కత్తిరించింది తలపై అక్కడక్కడ జుట్టు కత్తిరించడంతో ఎలుకలు కొరికినట్లుగా మారింది అయితే విద్యార్థులు ఇంటికి వెళ్లి విషయం తెలపగా పాఠశాల వద్దకు విద్యార్థుల తల్లిదండ్రులు చేరుకుని ఆందోళన చేపట్టారు పాఠాలు చెప్పాల్సిన ఉపాధ్యాయులు ఇలాంటి పనులు చేయాల్సిన అవసరం ఏంటని అవమాన భారంతో తమ పిల్లలు ఏదైనా అఘాయిత్యానికి పాల్పడితే బాధ్యులు ఎవరంటూ ప్రశ్నించారు అయితే టీచర్ చేసిన పనికి తమ పిల్లలకు పూర్తిగా గుండు కొట్టించాల్సి వచ్చిందని విద్యార్థుల తల్లిదండ్రులు తెలుపుతున్నారు

پيلا ننا صاحب کي స్కూల్లో వద్ద పదవ తారీఖు ఆ చదివిధది మేళగలు కట్ చేసి ఇంటికి వచ్చి ఏడుతుంది ఏడుతుంటే యాభై రూపాయలు ఇచ్చి మేపు మళ్ళీ కటింగ్ చేసుకుంటుంది శుభ్రంగా గవర్నమెంట్ చేసుకుంటుంది మేళగానే చెప్పారు అచ్చమ్మ అచ్చమ్మకత్తా చెప్పిన చెప్పలేదు అంటున్నారు వచ్చిన తర్వాత చూస్తే మేడం గారికి కట్ చేస్తారు ఎందుకడి అడిగాను మేడం గారిని ఇలాగే రీరికల్ చేసాం పిల్లగా ఉన్నారని చెప్పారు అలా అని అడిగాను చెప్పాను చెప్పాను చెప్పండి ఇట్లా హెయిర్ ఉంది కదా రోహిత్ అసలు అయితే మీ నాన్న కదా హెయిర్ కట్ చేసుకోలేదు మార్క్స్ ఏవంటే నీ జుట్టు కట్ చేస్తారా నువ్వు ఇట్లా వస్తున్నావు రోజు అంటే మేడం నా పరువు పోది ఊర్లో నా హెయిర్ కట్ చేయదు ఏమొద్దు అని అన్నాడు అంటే నేను అన్న కదా ఎన్ని వీక్స్ నుంచి చాలా వీక్స్ నుంచి చెప్తున్నాను సార్ ప్రతి ఒక్క టీచర్ చెప్పారు మేము స్టాఫ్ మీటింగ్లో కూడా చెప్పుకుంటున్నాం ఇట్లా హెయిర్ కట్ చేయట్లేదు చేయించుకోవట్లేదు వచ్చే ఆన్సర్స్ ఇట్లా ఎగరేసి చెప్తున్నారు కాబట్టి నేను కట్ చేస్తాను సార్ అది తప్పని నాకు తెలియదు నేనే జుట్టు మళ్ళీ పెరుగుతుంది కదా వెంటనే అందుకని చెప్పా నాకు వచ్చినట్టు నేను కట్ చేసా నేను ఎక్స్పర్ట్ ని కాదు కదా మీరు కటింగ్ షాప్ కి వెళ్ళి సరిగ్గా ట్రిమ్ చేయించుకోండిరా నేనైతే కట్ చేస్తున్నా లేకపోతే మీరు కటింగ్ చేయించుకోవట్లేదు కాబట్టి నేను చేస్తున్నాను నాకు అవసరం లేదు కానీ మీరు వినట్లేదు కాబట్టి